హలో ఎవ్రీవన్, ప్రస్తుతం మనతో స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
రానున్న స్థానిక elections లో సో ఇక్కడ చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ, అక్కడ వైసీపీ పార్టీ, సో ఈ రెండు కాస్త దూరంగా ఉంటున్నట్టుగా కూడా టాక్ వస్తుంది సార్. ఏంటి అట్లానే జరగబోతుందా?
ఇప్పుడు Local Body Elections రాబోతున్నాయి రెండు రాష్ట్రాల్లో.
ఎస్.
3-4 రోజుల్లో తెలంగాణ Local Body Elections సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో జనవరిలో Local Body Elections పెట్టడానికి సిద్ధంగా ఎన్నికల కమిషన్ ఉంది అని చెప్పి ఈ మధ్య కాలంలో అనౌన్స్ చేశారు. అక్కడ ఉండేటువంటి రాష్ట్ర ఎన్నికల కమిషనరు సహాని గారు అనౌన్స్ చేశారు, జనవరిలో elections పెట్టబోతున్నాం, ఈ ఓటర్ లిస్ట్ అంతా తయారు చేస్తున్నాం, రిజర్వేషన్స్ ఎక్కడెక్కడ ఎంత అనేది కూడా మేము ఫైనల్ చేస్తున్నాం అని చెప్పి కూడా చెప్పారు. తెలంగాణలో Local Body Elections ఎప్పుడో జరగాలి, వాస్తవంగా లేట్ అయింది. ఈ 42% బీసీలకు రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఈ ఆర్డినెన్స్ రావటం, ఈ చట్ట రూపంలోకి అది రాకపోవటం, ఈ కారణంగా అది వాయిదా పడుతూ వస్తుంది. కులగణన అనేది చేసిన తర్వాతనే Local Body Elections అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చింది. కులగణన అయిపోయింది. కులగణన అయిపోయిన తర్వాత 42% బీసీలకు రిజర్వేషన్లు అనేది ఉండాలని చెప్పి ఒక తీర్మానం చేశారు. ఆ తీర్మానం చేసి ఆర్డినెన్స్ కూడా ఇచ్చి దానికి సంబంధించి గవర్నర్ కూడా పంపించారు. అయితే గవర్నర్ దాన్ని హోల్డ్ చేశారు.
ఓకే.
సో ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తే ఇప్పుడు బీజేపీ వాళ్ళు అడ్డుపడుతున్నారు, లేదంటే గవర్నరు ఆ బిల్లున చట్టరూపంలోకి రాకుండా అడ్డుకోడు కదా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. సరే, ఆ బిల్లులో వచ్చినా రాకపోయినా చట్టరూపంలోకి 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది. పార్టీ పరంగానే కదా, పార్టీ పరంగా క్యాండిడేట్స్ 42% మంది బీసీలని ఎంపిక చేసి టికెట్లు ఇవ్వడానికి సిద్ధమైంది. ఆ మేరకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో అనౌన్స్ చేశారు.
ఓకే.
సో కాబట్టి 2, 3, 4 రోజుల్లోనే Local Body Elections సంబంధించినటువంటి నోటిఫికేషన్ రాబోతుంది తెలంగాణలో అనేది క్లియర్. ఇలాంటి సందర్భంలో ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మేము కూడా సై అంటుంది కదా, లోకల్ బాడీ ఎలక్షన్స్లో మేము తేల్చుకుంటాం, మీ సంగతి చూస్తాం, కాంగ్రెస్ పార్టీ బలం ఎంతో మేము తేల్చుకుంటాం అని చెప్పి ఇంతకాలం పాటు అంటూ వచ్చారు కదా. కానీ సోమవారం రోజు కొంతమంది నల్గొండ తర్వాత సూర్యాపేట జిల్లాలో వాళ్ళు వస్తే కొంతమంది కేటీఆర్ గారిని కలిస్తే ఆయన చెప్పినటువంటి మాటలు, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కనుక వింటూ ఉంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో అసలు బీఆర్ఎస్ పార్టీ పార్టిసిపేట్ చేస్తుందా లేదా అనేటువంటి సందేహం కలుగుతుంది.
ఓకే.
ఎందుకంటే అక్కడ RRR ఉంది కదా, RRRకి సంబంధించినటువంటి భూములు కోల్పోయినటువంటి వాళ్ళు మాకు న్యాయం చేయట్లేదు, మాకు న్యాయం చేయాలి అని చెప్పి వాళ్ళు ఆడికొచ్చి మా తరఫు నుంచి మీరు పోరాడండి అని చెప్పి చెప్తే ఆయన ఇచ్చినట్టు సలహా ఏంటి?
మీరు ఎన్నికలను బహిష్కరించండి, లోకల్ బాడీ ఎలక్షన్స్ని బహిష్కరిస్తే ఎందుకు బహిష్కరించారు అనేది తెలుసుకుంటుంది ఢిల్లీ. అప్పుడు ఢిల్లీలో ఈ ఇష్యూ ఢిల్లీకి వెళ్తుంది, అప్పుడు మీకు న్యాయం జరుగుతుందని చెప్పి ఒక సలహా ఇచ్చారని చెప్పి వాళ్ళ పేపర్లో వచ్చింది, మీడియాలో వస్తుంది, సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది అది.
ఓకే.
అంటే దీన్ని బట్టి అర్థమేమవుతుంది, లోకల్ బాడీ ఎలక్షన్స్ని బీఆర్ఎస్ పార్టీ బహిష్కరించడానికి సిద్ధమవుతుంది, సంకేతాలు ఇస్తుంది. ఆర్ఆర్ అంటారు కదా, ఆర్ఆర్ మోగించటం అంటారు కదా, అంతేనా?
ఎస్. ఎస్.
ఏదైనా చెప్తుంటే నువ్వు ఆర్ఆర్ మోగించు బాబు అని చెప్తుంటారు కదా సహజంగా నానుడిలో, అంటే సామాన్యంగా మాట్లాడుకునేటప్పుడు ఆర్ఆర్ మొదలుపెట్టారు.
అవును. ఎస్. ఎస్ సార్, అంతకంటే ముందు అంటే అసలుకి ఓట్ బ్యాంకింగ్ ఉందనుకోవచ్చా సార్ మనకి ఇప్పుడు అక్కడ వైసీపీకి కావచ్చు, ఇక్కడ బీఆర్ఎస్కి?
ఏంది, బీఆర్ఎస్ పార్టీకి ఓట్ బ్యాంకు ఉందా లేదని అంటే మనం లాస్ట్ ఎలక్షన్స్లో ఎప్పుడు పార్టిసిపేట్ చేసింది బీఆర్ఎస్ పార్టీ? లోక్సభ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసింది.
అవును.
2024 లోక్సభ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసింది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో అప్పుడు పార్టిసిపేట్ చేసింది.
ఎస్.
2023 తర్వాత 2024 లోక్సభ ఎన్నికలు వచ్చింది. ఆ లోక్సభ ఎన్నికల్లో ఒక్క ఎంపీని కూడా గెలుచుకోలేకపోయింది. పోనీ ఓట్ పర్సంటేజ్ చూద్దామంటే 18% ఉంది ఓట్ బ్యాంకు. ఆ 18% అనుకోవాలి మనం, ఎందుకంటే చివరి జరిగినటువంటి ఎలక్షన్ అది. ఆ పార్టీకి కొలమానం ఓట్లు ఎంత శాతం ఉంది తెలంగాణలో అంటే అది ఆ ఎన్నికని తీసుకోవాలి. సో రేపు లోకల్ బాడీ elections రండి తెలుసుకుందాం అని చెప్పి ఇప్పుడు దాకా అన్నారు కదా. లోకల్ బాడీ ఎలక్షన్స్లో మరి పార్టిసిపేట్ చేస్తారా లేదా అనేటువంటి సందేహం వచ్చేలాగా కేటీఆర్ గారు మాట్లాడారు.
ఎస్.
సమస్యలు పరిష్కరించండి, మా తరఫున పోరాడండి అని చెప్పినప్పుడు పాండి పోరాడదాం పండి, లోకల్ బాడీ ఎలక్షన్లో తెలుసుకుందాం మనం, లోకల్ బాడీ ఎలక్షన్లో ఈ ప్రభుత్వాన్ని మనం ఎదుర్కొందాము, ఎదుర్కొని ఈ ఎలక్షన్లో మనం గెలిచి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు ఉన్నామని చెప్పి నిరూపిద్దామని చెప్పి అనాలా, లేదంటే మీరు లోకల్ బాడీ ఎలక్షన్ బహిష్కరించండి, ఢిల్లీకి తెలుస్తున్నప్పుడు అప్పుడు ఢిల్లీ చూసుకుంటుంది. ఢిల్లీ ఎందుకు చూసుకుంటుంది? తెలంగాణలో ఉండేటువంటి సమస్యల్ని ఢిల్లీ పట్టించుకుంటుందా?
లేదుగా.
ఇప్పుడు ఇక్కడ ఉండే ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించేటువంటి సమస్యల్ని ఢిల్లీ ప్రభుత్వం ఎందుకు పట్టించుకుంటుంది?
ఎస్.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ప్రపోజల్ పంపిస్తే దాన్ని పరిశీలిస్తుంది, అంతే తప్ప ఢిల్లీ వచ్చేసి పరిశీలించే కాడికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దేనికి, లేకపోతే లోకల్ బాడీస్ ఎందుకు, అసలు ఎలక్షన్ దేనికి?
అవును. ఎస్.
కాదు కదా. ఆ మాట ఎందుకు అన్నాడు అని అంటే లోకల్ బాడీ ఎలక్షన్లో బహిష్కరించడానికి సిద్ధమవుతున్నారు అనేది. మరి బీఆర్ఎస్ పార్టీకి లోకల్ బాడీ ఎలక్షన్లు బహిష్కరించడం అనేది కొత్త అంటే కాదు.
ఓకే.
అది టీఆర్ఎస్ పార్టీగా ఉన్నప్పుడే లోకల్ బాడీ ఎలక్షన్స్ని బహిష్కరించింది. లోకల్ బాడీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయలేదు. ఓన్లీ బీఆర్ఎస్ ఆ రోజున టీఆర్ఎస్ పార్టీ జనరల్ ఎలక్షన్లోనూ అలాగే ఎమ్మెల్యేలు ఉప ఎన్నికల్లో మాత్రమే పార్టిసిపేట్ చేసింది తప్పితే లోకల్ బాడీ ఎలక్షన్స్లో 2016 గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో మాత్రమే మొట్టమొదటి Local Body Elections పార్టిసిపేట్ చేసింది. సో అక్కడి నుంచి లోకల్ బాడీ ఎలక్షన్స్లో అధికారంలో ఉంది కాబట్టి అధికారంలో ఉన్న పరంగా అధికారంలో ఎలాగో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఫెచ్చింగ్ ఉంటుంది కాబట్టి తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తూ వచ్చింది.
ఓకే.
అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ని బహిష్కరించేటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువగా ఉంది. కాబట్టి ఈసారి జరగబోయేటువంటి బీఆర్ఎస్ ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా బహిష్కరించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అనేది తాజాగా కేటీఆర్ గారు చెప్పినటువంటి వ్యాఖ్యలను బట్టి అర్థం చేసుకోవచ్చు. అంటే సంకేతాలు ఇస్తున్నారు, లోకల్ బాడీ ఎలక్షన్స్ని బహిష్కరించే సంకేతాలు ఇస్తున్నారు అనిపిస్తుంది.
అంటే ఓడిపోతాం, ఓట్లు రావనే ఉద్దేశంతోనే కదా సార్.
అంతే కదా.
Yes.
లేదంటే ఇప్పుడు మొన్నటిదాకా ఏం చెప్పారు, తెలంగాణ సమాజం మొత్తం అసలు రేవంత్ రెడ్డిని ఎందుకు గెలిపించుకున్నాం, కాంగ్రెస్ పార్టీని ఎందుకు అధికారంలో తీసుకొచ్చుకున్నాం అని చెప్పేసి ప్రజలందరూ ఆగ్రహంగా ఉన్నారు, తిరగబడతారు. జన్జెడ్ ఉద్యమం నేపాల్లో వచ్చినట్టు జన్జీ ఉద్యమం కూడా తెలంగాణలో రాబోతుంది, భారతదేశంలో కూడా రాబోతుందని చెప్పి నిన్న కాక మొన్న కేటీఆర్ గారు చెప్పారు. అంత అసహనం, అంత అసంతృప్తి ప్రజల్లో ఉన్నప్పుడు దాన్ని ప్రతిపక్షం జనరల్గా అసహనం ఉంటే ప్రభుత్వం మీద ప్రతిపక్షానికి సపోర్ట్ చేస్తారు కదా ప్రజలు.
ఎస్. అవును.
మరి ప్రతిపక్షం ఏంది? బీఆర్ఎస్ పార్టీ కదా.
అవును.
మరి బీఆర్ఎస్ పార్టీ ఏం చెప్పాలి? మీ సమస్యలు ఉన్నప్పుడు మీ సమస్యలు నా దగ్గర వచ్చారు కదా, Local Body Elections వస్తున్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్లో మొత్తం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేసి మమ్మల్ని గెలిపించండి, అప్పుడు బుద్ధి వస్తుంది పార్టీకి అని చెప్పాలి.
ఎస్.
కానీ అది చెప్పలా. అది చెప్పకుండా మీరు బహిష్కరించేసేయండి, బహిష్కరిస్తే అప్పుడు సమస్య ఢిల్లీ దాకా వెళ్తుంది, కేంద్ర ప్రభుత్వం పట్టించుకుంటుందని చెప్పారు. అంటే దాని అర్థమైంది, లోకల్ బాడీ ఎలక్షన్స్ని బహిష్కరించడానికి మానసికంగా ప్రజలను సిద్ధం చేయడానికి లేదా క్యాడర్ను సిద్ధం చేయడానికి కేటీఆర్ గారు సిద్ధమవుతున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది ఎక్కడ తెలంగాణలో.
ఓకే సార్. ఓకే సార్, ఎట్లానే ఇప్పుడు
ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్లో ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, మిలిటరీని దించితేనే నేను లోకల్ బాడీ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తాను, మిలిటరీని దించకపోతే లోకల్ బాడీ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయను. అంటే అక్కడ కూడా బహిష్కరించడానికి క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు సంకేతాలు ఇచ్చేశారు క్యాడర్కి.
ఎస్.
ఎందుకు? మిలిటరీని దించకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఎలక్షన్ చేయనివ్వదు, పులివెందుల్లో ఒంటిమిట్టలో మేము ఓడిపోవడానికి కారణం వాళ్ళు rigging చేసుకున్నారు, లేదంటే దొంగోట్లు వేసుకున్నారు, లేదంటే ఓటర్స్ని రానివ్వలేదు అని చెప్పి చెప్తున్నారు ఆయన.
ఓకే.
డిపాజిట్లు కూడా రాలేదు కదా అక్కడ
ఎస్.
ఒంటిమిట్లను, అలాగే పులివెందుల్లో. పులివెందుల ఆయన సొంత నియోజకవర్గం, ఆయన సొంత
ఇలాక
నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అక్కడే రాలేదు ఆయనకి. సో డిపాజిట్లో రానినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, మిలిటరీని దించి ఎలక్షన్ పెడితేనే నేను లోకల్ బాడీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తాను, లేకపోతే చేయను అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటి, మిలిటరీ దిగుతుందా లోకల్ బాడీ ఎలక్షన్స్కి? దిగదు కదా.
దిగదు కదా సార్.
అంటే దాని అర్థం ఏంటి, లోకల్ బాడీ ఎలక్షన్ని మేము బహిష్కరిస్తున్నాం అని చెప్పి. అంటే ఇప్పటి నుంచే సంకేతాలు ఇస్తున్నారు. ఆయన ఏమో జనవరిలో వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకి ఇప్పటి నుంచే సంకేతాలు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడేమో 4-5 రోజుల్లో నోటిఫికేషన్ రాబోతుంది లోకల్ బాడీ ఎలక్షన్స్లో. నిన్నటిదాకా మేము మీ సంగతి చూస్తామని చెప్పి చెప్పినటువంటి కేటీఆర్ గారేమో ఇప్పుడు ఎన్నికలు బహిష్కరించండి అని చెప్పి సలహాలు ఇస్తున్నారు. అంటే దీన్ని బట్టి అర్థమైంది, లోకల్ బాడీ ఎలక్షన్స్కి అటు బీఆర్ఎస్ పార్టీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా ఉండడానికి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి అనేది వాళ్ళ వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది.
Okay sir, thank you.
Thank you.